ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఏ విధంగా ఉందో మనం పరిశీలిద్దాం. ఇక్కడ వీరికి మాత్రం కొంతవరకు వా ఈ మొత్తం పది రోజుల్లో కూడా మొదలవటం మాత్రం కొంత చిన్న చిన్న సమస్యలతోటే మొదలవుతుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు పడేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం చిన్న చిన్న ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండటం కానీ, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండటం కానీ, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యులతోటి కలవకపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి మీ ఆరోగ్యం గురించి అలాగే మీ సంబంధ బాంధవ్యాల గురించి కొంత మీరు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. ఇది మీకు కొంతవరకు ఉంటుందండి. అయితే ఇక్కడ మార్పు అనేది కనపడుతూ ఉంటుంది. మార్పు మాత్రం మీకు పన్నెండు పదమూడు తారీఖుల నుంచే కనపడుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా అనుకూలత కావాలి అని ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పన్నెండో తారీఖు మధ్యాహ్నం నుంచి, అంటే ఆల్మోస్ట్ మూడు నాలుగు తారీఖులు మూడు నాలుగు తర్వాత నుంచి మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే రిపీట్ పన్నెండో తారీఖు నుంచి ఆర్థికంగా అనుకూలత కోసం మాత్రం మీరు కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. పదమూడో తారీఖు నుంచి కొంత మీకు ఆర్థికంగా అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ ఆర్థికమైన అనుకూలతతో పాటు ఇక్కడ మీకు కూడా కుటుంబ సౌఖ్యం అనేది ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి కుటుంబ సౌఖ్యం ఉండటం, విందు వినోదాలు ఉండటం, అలాగే ఏమైనా గృహ గృహానికి సంబంధించి పనులు చేసుకోవటం, లేకపోతే కొత్త ఇల్లు లాంటివి తీసుకోవటం, వెహికల్స్ లాంటివి తీసుకోవటం, లేకపోతే ఇల్లు మారటం కానీ, ఇంటికి సంబంధించిన వస్తువులు కొనుక్కోవడం కానీ, కొత్త వెహికల్స్ తీసుకోవడం కానీ, స్త్రీలు అయితే ఏమైనా సరే వాళ్ళకి సంబంధించిన వస్తువులు కొనుక్కోవటం, నగలు కొనుక్కోవటం, అలాగే మీ ఇంట్లో ఏమైనా శుభకార్యాలు ఉండటం, లేదా మీరు శుభకార్యాలకు వెళ్ళటం, ఇలాగనమాట చాలా ఆనందదాయకంగా మీరు గడపబోతున్నారు. ఇది మీకు కొంతవరకు కంటిన్యూ అవుతుంది. అయితే ఇది ఎప్పటి వరకు కంటిన్యూ అవుతుంది? ఆల్మోస్ట్ చెప్పాలి అని అంటే మీకు పదహారో తారీఖు వరకు కూడా ఇది మీకు కంటిన్యూ అవుతుంది అనమాట. సరే, పదహారో తారీఖు తర్వాత కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే ఈ ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి ఈ పది రోజులు కూడా ముఖ్యమైన పర్వదినాలలో ఏదో ఒక పూజాది కార్యక్రమం చేసేందుకు ప్రయత్నం చేయండి. అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటాం ఎలానో పరిహారాలలో, ఆ పరిహారాలు చేసుకుంటూ వచ్చినా కూడా మీకు చాలా వరకు అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి ఏమవుతుంది, పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా, అంటే ఇక్కడ నేను పదహారు పదిహేడు నుంచి చెప్పుకుంటున్నాను కాబట్టి ఈ తారీఖుల నుంచి మళ్ళీ మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించటం, కోర్టు కేసులు లాంటివి ఉండటం, ఇక్కడ కూడా మీకు శత్రువులు అధికంగా ఉండటం, అలాగే మీరు వెళ్ళిన చోట కొంత మీరు ఇబ్బంది పడటం, ఆరోగ్యంగా మానసికంగా శారీరకంగా కూడా కొంత మీరు ఇబ్బంది పడే అవకాశాలు, సంతానానికి సంబంధించి కొంత వారి ఆరోగ్యం గురించి, వారి ఎడ్యుకేషన్ గురించి, వారి పెళ్ళిళ్ళ గురించి, వారి అభివృద్ధి గురించి, వారి ఉద్యోగం గురించి, ఇలాంటి విషయాలలో ఎక్కువగా మీరు ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు ఎప్పుడు తొందరగా సెటిల్ అవుతారు, ఎప్పుడు మాకు ఇబ్బందులు తొలగిపోతాయి, లేకపోతే ఎప్పుడు మేము వీళ్ళని హ్యాపీగా చూస్తాము, ఎప్పుడు మేము హ్యాపీగా ఉంటాము, ఇలాంటి ఆలోచన ఎక్కువగా చేస్తారు. అయితే ఓవరాల్గా కనుక మనం చూసుకుంటే సంతానానికి అయితే బాగానే ఉందండి. మీరు ఇంకొద్దిగా హెల్ప్ చేయబోతున్నారు, ఇంకా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే కొంత అప్పుడప్పుడు పిల్లలు కూడా పేరెంట్స్ మీద డిపెండ్ అవుతూ ఉంటారు. కాబట్టి దీన్ని మనం చాలా నెగిటివ్గా చెప్పుకోవట్లేదు. అయితే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారో, ఎవరైతే ట్రేడింగ్లో ఉంటారో వారు మాత్రం ఈ తారీఖుల నుంచి పదహారో తారీఖు నుంచి మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొంత ఖర్చు అయ్యేందుకు అవకాశాలు, లేకపోతే ఒక రకంగా మీకు ప్రాఫిట్స్ లాంటివి వచ్చినా కూడా అవి మీకు అంత ఆనందాన్ని కలిగించవన్నమాట. కొంచెం ఇబ్బందిని అయితే కలిగిస్తూ ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపార పరంగా కూడా ఒత్తిడి అనేది మీకు అధికంగా ఉంటుంది. మీరు ఉన్నతాధికారులకి సమాధానం చెప్పుకోవడం కానీ, లేకపోతే మీతో పాటు పనిచేసే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు మీకు సహాయం చేయకపోవడం కానీ, లేకపోతే కొంతవరకు మీరు చెప్పిన పని వాళ్ళకి అర్థం కాకపోవడం కానీ, ఇలాంటివి అన్నమాట. అనేక మనస్పర్ధలు రావటం, అంటే మీరు పనిచేసే చోట మీకు కంఫర్ట్ జోన్ అనేది కొంతవరకు తగ్గుతూ ఉంటుంది. ఇదే సమయాలలో భార్యాభర్తల మధ్యన కూడా అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ రావటము, భేదాభిప్రాయాలు రావటము, లేదా వృత్తిరీత్యా కొంత దూర ప్రయాణాలు లేదా వేరే చోటికి వెళ్ళటం ఉండటం వలన మీరు ఒకరినొకరు గమనించుకోలేకపోవడము, దీని వలన కూడా కొంత మనస్పర్ధలు రావడము, భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, ముఖ్యంగా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు రుణాలు తీసుకోవడము, మీకు తెలియకుండా రుణాలు తీసుకోవటము, లేకపోతే అప్పులు చేయటము, ఇలాంటివి మీకు ఎక్కువగా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలలో కొంత జాగ్రత్త అవసరము. అలాగే ఈ జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి అనే దాన్ని మనం గమనిద్దాం. ముఖ్యంగా ఏంటంటే పదకొండో తారీఖు ఏకాదశి ఉంది కనుక విష్ణు ఆలయ దర్శనం చేసుకోవటము, స్వామివారి విష్ణు సహస్రనామాలు చదవటం. తర్వాత మనకి పదమూడో తారీఖున హనుమద్ వ్రతం ఉంది కాబట్టి ముఖ్యంగా శత్రువులు ఇబ్బంది పడటం, మీ యొక్క సహోద్యోగులతో కానీ మీ యొక్క సీనియర్స్తో కానీ ఇబ్బంది ఉంటుంది కనుక ఈ రోజున ప్రత్యేకించి మీరు స్వామివారి ఆలయానికి వెళ్ళండి. అలాగే స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారికి మీరు గంధం సమర్పించండి. అలాగే అక్కడ దీపారాధన చేయటము, స్వామివారి చుట్టూరా తొమ్మిది ప్రదక్షిణలు చేయటము, దీంతో పాటు హనుమాన్ చాలీసా చదవటము, ఇది మీరు చేయాలి. అలాగే దీంతో పాటు మనకి ఇక్కడ పద్నాలుగో తారీఖున దత్త జయంతి ఉంది. ఇందాకే చెప్పుకున్నాం, మీ సంతానం అభివృద్ధి కోసం మీరు అనేక ఆలోచనలు చేస్తుంటారు, అనేక ప్రణాళికలు చేస్తూ ఉంటారు కనుక మీరు దత్త జయంతి నాడు మీరు స్వామివారికి ఏం చేస్తారు అని అంటే స్వామివారికి సంబంధించి మీరు మందార పువ్వులు పెట్టండి, అలాగే పులిహోర నైవేద్యం పెట్టండి. దీంతో పాటు మీరు పద్దెనిమిదో తారీఖు సంకటహర చవితి ఉంది కనుక ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వినాయకుడి ఆరాధన చేస్తే చక్కగా స్వామివారికి ఇంట్లోనే కూర్చొని అష్టోత్తరం చేసుకోండి. దీని వలన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఆటంకాలు ఉన్నా, కోర్టు సమస్యలు ఉన్నా, లేకపోతే శత్రువులు అధికంగా ఉన్నా, పనులు కాకపోయినా ఆ పనులన్నీ కూడా మీకు పూర్తవుతాయి. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.